నమస్తే, welcome to today18news. Adilabad జిల్లా బేలా మండలంలోని ఆయా గ్రామాలలో గల ప్రభుత్వ ఐ టీ డి ఎ పరిధిలో గల పాఠశాల విద్యను అభ్యసిస్తూ గిరిజన విద్యార్థులు ఆంగ్ల భాషపై పట్టు సాధించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఉట్నూర్ ఐటీడీఏ ఏఏసీఎంఓ అన్నారు. సోమవారం బేలా మండలంలోని సైదాపూర్ గ్రామంలో గల ఐటీడీఏ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులను స్థితిగతులను తెలుసుకున్నారు.
Where is located this picture?
నిన్న మనకు ఈ పారామీటర్స్ చూసుకొని వాళ్ళకు దీన్ని ఎలా డిసైడ్ చేయమని అన్నారు.
You all know what is this? This is gas. Yes. This is the table, lamp, and
మీకు మాడ్యూల్ ఇచ్చిండే కదా, అందులో ఉన్నది. ఏమేమి పారామీటర్స్
అతను మాట్లాడమని గొంతు
Gas.
కానీ ఇప్పుడు
సెంటెన్స్ లోపల వచ్చేటట్టు ఉండాలి.
సెంటెన్స్ చెప్పిండు, చెప్తున్నా. Four,
సార్, ఇప్పుడు ఇవి మనకు అసెస్మెంట్ చేసే విధానాలు. సో ఈ విధానంలో మనం అసెస్మెంట్ అనేది జరగాలి. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక వీళ్ళు బిగినర్స్ కాబట్టి అనుకుందాం, అంటే వీళ్ళ క్లాస్ వీళ్ళు సెవెంత్ కదా. సో సెవెంత్ అంటే మనకు ఇగో ఇది తీసుకోవాలి వీళ్ళు.
4 to 5 sentence చెప్పాలి.
మరి చెప్తుందా లేదా, ఒక వస్తువు, ఏం వస్తువు చూపిస్తున్నాము,
వర్డ్స్ చెప్తున్నారు, సెంటెన్స్ చెప్తున్నారు.
మరి అతను ఎంతమంది కాన్ఫిడెన్స్‌లో ఉన్నారు, ఎంతమంది కాన్ఫిడెన్స్ లేదు అని మనం ఇప్పుడు చెప్పగలగాలి కదా.
ఎంతమందికి ఫ్లూయెన్సీ ఉన్నది?
ఫ్లూయెన్సీ అయితే లేదు.
ఫ్లూయెన్సీ, కాన్ఫిడెన్స్ లెవెల్ మనం చెక్ చేయాలి, అసెస్ చేయాలి.
చేస్తున్నాం. కాన్ఫిడెంట్‌గా ఎవరు చెప్తున్నారు, ఎవరు చెప్తలేరు అనేది ఫైండ్ అవుట్ చేస్తున్నాం. అదే ఫాలో అవుతున్నాం సార్. ఆల్రెడీ అది వచ్చింది, చూసుకున్నాం.
లేదు, మన ట్రైనింగ్‌లో బుక్
అవును, ఇచ్చింది.
మనం మాడ్యూల్ కూడా ఇచ్చినాం కదా, అందులో క్లియర్‌గా ఉన్నది. ఎట్లా అసెస్మెంట్ చేయాలనేది.
అవును. Each candidate 4 to 5 sentences చెప్పాలి.
ఇంకోసారి ఒకసారి వాళ్ళకు అవసరం అనుకుంటే ఈ ఎవిడెన్స్ అన్ని కూడా కరెక్ట్‌గా ఏం పిక్చర్స్ అని ఆ పుస్తకం, ఈ పుస్తకం కాకుండా ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ 10 మెంబర్స్‌కు ఏ పిక్చర్ అనేది మీరు తీసి చూపెట్టగలగాలి. ఇగో వీళ్ళకు ఈ పిక్చర్ అడిగినాము, ఈ క్వశ్చన్ నుంచి అడిగినాము అనేది ఇట్లా పెట్టుకోండి. ఒకవేళ మీరు ట్రాన్స్ఫర్ నుంచి వెళ్ళినా కూడా ఇదే రికార్డ్స్ వచ్చిన టీచర్స్‌కి అప్పచెప్తారు. సో లేదంటే ఆ టీచర్ మళ్ళీ మొదటికి రావాల్సి ఉంటుంది.
అందుకోసమే ఈ రికార్డు బందోబస్తు చేసేస్తున్నాం. ఈ ఆఫీస్ పంపిన జిరాక్స్ ఉంటాయి అన్నట్టు.
మన దగ్గర రికార్డ్ ఉండాలి. అది ఈ ప్రోగ్రామ్ మొత్తం 1 ఇయర్ నడుస్తుంది కదా. ఈ త్రూ అవుట్ 1 ఇయర్ ఈ రికార్డ్ మన దగ్గర ఉండాలి. ఇప్పుడు ఈ పిల్లవాంది ఫలానా ఈయన ఈ విద్యార్థి ఉన్నాడు, ఈ పిల్లవాంది స్టార్టింగ్‌లో స్టేజ్ ఏంటిది, ఇప్పుడు ఆయన ఏ స్టేజ్‌లో ఉన్నాడు, నెక్స్ట్ ఇంకా 2 మంత్స్ తర్వాత ఏ స్టేజ్‌కి వెళ్ళిండు, నెక్స్ట్ 6 మంత్స్ తర్వాత ఏ స్టేజ్‌కి వెళ్ళిండు, ఇదంతా అసెస్మెంట్ చేస్తాం త్రూ అవుట్ ఇయర్.
ఏంటిది అనేది. అట్లానే రికార్డు పెట్టుకుంటాం.
ఆ రికార్డ్ మన దగ్గర ఉండాలి.
దీనికి సంబంధించిన ఒకవేళ ఆబ్జెక్ట్స్ కానీ, ఆబ్జెక్ట్స్ అంటే వస్తువు లేకుండా ఆబ్జెక్ట్ పేరు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఫస్ట్ 10 మెంబర్స్‌కి ఈ ఆబ్జెక్ట్ గురించి అడిగినాం, అంటే గడియారం గురించి, రిస్ట్ వాచ్ గురించి, ఇంకో గ్రూప్ పెన్ గురించి, ఇంకో దాని గురించి, ఏదో ఒకటి టీవీ గురించి, రేడియో గురించి, ఇట్లా ఆబ్జెక్ట్ల పేర్లు కూడా ఒక లిస్ట్ రాసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత పిక్చర్లో కూడా కొన్ని జిరాక్స్ పెట్టుకుంటే నెక్స్ట్ మిడిల్ లెవెల్లో కూడా ఒకవేళ దీని గురించి మాట్లాడమన్నా అప్పుడు దానికి ఇప్పుడు దానికి వేరియేషన్ ఉండాలి.
తేడా
సో మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఈ రికార్డ్స్ ఇక్కడ పెట్టినా కూడా నెక్స్ట్ టీచర్ దీన్ని బేస్ చేసుకుని అతను అసెస్మెంట్ చేయడము, టీచింగ్ చేయడము.
ఈ రికార్డు పెడతాం. అదే విధంగా.
ఇదే కాదు, మీరన్న ఇప్పుడు నేను అన్ని వస్తువుల పేర్లు కానీ, ఆ పిక్చర్స్ పేర్లు కానీ ఖచ్చితంగా హెచ్ఎంకు హ్యాండ్ ఓవర్ చేయాలి.
మా ఊరు అందమైనది మా ఊరు, ఇటు చూస్తే పండ్ల పట్టలు.
మీరు
అదిగో అదిగో మా ఊరు, అందమైనది మా ఊరు, ఇటు చూస్తే ఇల్లు కట్టలు, ఇటు చూస్తే ఇల్లు.
వరుసలు అదిగో అదిగో మా ఊరు, అందమైనది మా ఊరు.
ఈరోజు ఆశ్రమ ఉన్నత పాఠశాల సైద్పూర్ను సందర్శించడం జరిగింది. సో ఐటీడీఏ మొత్తం నాలుగు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించింది. ఈరోజు పిఓ గారి ఆదేశానుసారం మనం యంగ్ ఆరేటర్స్ క్లబ్ అని స్పోకెన్ ఇంగ్లీష్కు సంబంధించిన యాక్టివిటీస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు మరియు రేపు అందరి పిల్లలకు అసెస్మెంట్ చేసి ఆ విద్యార్థులు ఏ లెవెల్లో ఉన్నారు, వాళ్ళ యొక్క స్థాయి నిర్ధారణ అనేది ఈరోజు జరుగుతుంది. స్థాయి నిర్ధారణ తర్వాత వాళ్ళకు గ్రూపుల వారీగా విభజించి వాళ్ళకు శిక్షణా తరగతులు అనేవి జరుగుతాయి. సో దీనికి గాను ఉపాధ్యాయులకు ప్రత్యేకమైన శిక్షణ అందించడం జరిగింది. సో గిరిజన విద్యార్థులు ఏదైతే కొంత ఆంగ్ల భాష పైన కొంత పట్టు లేకపోవడం, కొంచెం వెనుకబడి ఉండడం, సో దాన్ని అధిగమించడానికి, వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపడానికి యంగ్ ఆరేటర్స్ క్లబ్ అనే స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు మేము ప్రతి వారం 2 రోజులు నిర్వహించడానికి పిఓ గారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ పాఠశాలకు వచ్చి విద్యార్థులకు ఆ స్థాయి నిర్ధారణ ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ ఈరోజు చెప్పడం జరిగింది. సో ఈరోజు ఆ స్థాయి నిర్ధారణ అనేది జరుగుతున్న యాక్టివిటీస్ మేము గమనించి, విద్యార్థులను స్థాయి నిర్ధారణ చేయడానికి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, హెచ్ఎం గారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. సో ఈరోజు వారి యొక్క స్థాయి నిర్ధారణ పరీక్ష మేము గమనించడం జరిగింది. సో దీని తర్వాత మళ్ళీ వచ్చే వారం, ఇట్లా వారం వారం, నెల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మరొకసారి విజిట్ చేసి ఈ యొక్క ఆరేటర్స్ క్లబ్ ఏ విధంగా నిర్వహిస్తున్నారో మళ్ళీ దానిపైన మేము మళ్ళీ నిరంతరం మానిటరింగ్ చేయడానికి పూనుకోవడం జరిగింది. పిల్లలకు మనకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అన్ని 133 పాఠశాలలు కూడా ఈ యాక్టివిటీ జరుగుతున్నాయి. ఆదిలాబాద్లో కూడా 54 పాఠశాలలు జరుగుతున్నాయి. ఈరోజు ఈ బేలా మండలం మరియు గాదిగూడ, నార్నూర్ ఈ మూడు మండలాలు ఈరోజు మేము కవర్ చేయడం జరుగుతుంది. ఆఫీస్ నుంచి ఇంకా ప్రత్యేకమైన అధికారులను నియమించడం జరిగింది. వారు ప్రతి వారానికి ఒకసారి జరుగుతుంది. ఆ తర్వాత ఒక ఎన్జిఓ కూడా ఉంది. ఆ ఎన్జిఓ వారు కూడా ఈ యొక్క యాక్టివిటీ ఏ విధంగా జరుగుతుందో వాళ్ళు కూడా నిరంతరం దీనిపైన పర్యవేక్షణ చేస్తారు.
రావు ఎస్జిటిగా, అసలు పోస్టింగ్ ప్లేస్ టీడబ్ల్యూపిఎస్ కొమరిగూడ. కానీ ఈ దుబ్బగూడలో టీచర్ ఎవరు లేనందున నేను ఓరల్గా టీచర్ పని చేస్తున్నాను. ఇక్కడ టీచరు కంపల్సరీగా రావాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఒకవేళ ట్రాన్స్ఫర్స్ ఉంటే కంపల్సరీ దుబ్బగూడకు టీచర్ శాంక్షన్ చేయాలని కోరుతున్నాను సార్. ఇక్కడ మళ్ళీ గ్రామ పంచాయతీ లెవెల్ కదా, కొంచెము బాగా ఉంటుంది, పిల్లలు కూడా ఎక్కువ మంది ఉంటారు. అందుకోసం ఇద్దరు టీచర్లు ఉంటే మంచిది.